అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి అంటే కారప్పొడి అండి. ఈ కారప్పొడి హెల్దీగా టేస్టీగా పిల్లలు ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలు పల్లీలు తినరు, నువ్వులు తినరు, ఇలాంటివన్నీ వాళ్ళు మనం పల్లీల్లాగా వాటి ఫామ్లో వాటిని పెడితే వాళ్ళు తినరండి. అందుకని నేనైతే ఇలా కారప్పొడి చేసి టిఫిన్లోకి పెడతానండి. సో ఈ కారప్పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పల్లీలండి, ఇవి ఒక కప్పు తీసుకున్నాను. ధనియాలండి, ఇవి ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకుంటాను. ఇది పుట్నాల పప్పు అండి, చిన్న ఒక కప్పు. నువ్వులండి రెండు టేబుల్ స్పూన్లు. జీలకర్ర ఒక one and half table spoon. Salt మన రుచికి తగినట్లుగా. పల్లి పచ్చి ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు కూడా మనం కారం మనం ఎంత కారం తింటామో అంత కారానికి తగినట్లుగా. వెల్లుల్లి మన ఫ్లేవర్కి, మనకి ఎలాంటి ఫ్లేవర్, ఎంత వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడతామో దానికి తగినట్లుగా ఈ పదార్థాలను తీసుకోవాలండి. వీటిని విడివిడిగా వేపుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆ బాండీ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పల్లీలు వేసుకుందామండి. ఈ పల్లీలు మనం మనం జనరల్గా పల్లీలు ఎలా వేపుతామో ఆ విధంగా వేపుకోవటమేనండి. ఇదిగోండి, ఈ విధంగా వేగాక తీసేసుకుందాం. ఇలా ఇలా పగలాలండి, పగిలితే వేగిపోయినట్లే. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇదిగోండి తీసేసాను. ఇప్పుడు పుట్నాల పప్పు వేద్దామండి. ఇదిగోండి పుట్నాల పప్పు ఇలా లైట్గా వేడెక్కితే చాలండి, ఓ వేగిపోక్కర్లేదు. కాబట్టి ఇలా ఊరికి అవి వేడెక్కే వరకు వేడి చేసుకుని తీసేసుకుందామండి. ఇదిగోండి పుట్నాల పప్పు కూడా తీసేసాను. ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి. ఇదిగోండి నువ్వులు కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం. ఇదిగోండి నువ్వులు తీసేసాను. ఒక ఇంగ్రీడియంట్ చెప్పటం మర్చిపోయానండి, అవి ఫ్లాక్స్ సీడ్స్. ఇవి కూడా చాలా హెల్దీ అండి. ఈ ఈ కారపొడిలో వేసుకోవచ్చు. వీటిని కూడా వేపుకుందామండి. ఈ ఎక్కువ వేసేయకండి, చాలా కొంచెం అండి. వీటి ఫ్లేవర్ డామినేట్ చేయకుండా వేయండి. ఎక్కువ వేస్తే ఫ్లేవర్ డామినేట్ చేస్తే పిల్లలు తినరండి. ఇవి కూడా వేగినప్పుడు చిటపట్లాడతాయండి, అలా అన్నప్పుడు తీసేయటమే. అది ఇప్పుడు జీలకర్ర వేద్దామండి. జీలకర్ర కూడా వేపేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర అయిపోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలండి.
ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి కారపొడికి. సో ఇవి రెండు కప్పులు తీసుకుందాం, ఎందుకంటే అవన్నీ సైడ్ అవి ఎక్కువ అంటే మనకి ఆయిల్ వచ్చే బయటకు వచ్చినట్టు ఉంటుందండి. సో ధనియాలు ఎక్కువ ఉంటే వాటి యొక్క ఆయిల్ని బయటికి రాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. సో వీటిని కూడా వేపుకుందాం. నేను ఇంకో కప్పు ధనియాలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ వీటికి ఈ బహుశా ఈ ధనియాలు చాలా అనిపించింది, అందుకని ఇంకో కప్పు ధనియాలు యాడ్ చేశాను. సో త్రీ కప్స్ ఆఫ్ ధనియాలండి. సో వీటిని వేపేసుకుందాం. ఇవిగోండి ధనియాలు వేగిపోయాయి, తీసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి అండి. ఇవి కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. మాకైతే ఇవి చాలు. ఇవి మిరపకాయల కారం కూడా ఎక్కువే, అందుకే నేను ఇన్నే వేసాను. మీరు ఇంకా మీ కారం బట్టి, మీరు ఇంట్లో తినే కారం బట్టి వేసుకోండి. ఇవిగోండి మిరపకాయలు కూడా వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం అండి. ఉప్పు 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 కూడా లైట్గా వేడి చేద్దాం, ఎందుకంటే ఇది కళ్ళుప్పు కదా, చెమ్మ ఉంటే ఒకవేళ తడి వస్తుంది, అందుకని వేపేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. జస్ట్ అలా కారానికి వేపుతాం కదా మనం సాంబార్ కారానికి, అలాగే దీన్ని లైట్గా వేపుకుందాం. వేరేగా తీసుకోండి, ఇది అందులో ముందే వేసేయద్దు, చాలా పోతే ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ముందు వేపి వేరుగా వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇది ఇలా చూసారా డ్రైగా అయిపోయింది, ఇందాక చెమ్మ చెమ్మగా అనిపించింది. అలా డ్రైగా అయ్యే వరకు వేపేసుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఇలా వేరే ప్లేట్లో తీసుకుని ఇవి చల్లారిన తర్వాత వెల్ మిక్సీ వేసేటప్పుడు లాస్ట్లో ఫైనల్గా ఫైనల్గా ఈ వెల్లుల్లిపాయ వేయాలండి. ఇది విడదీసుకుని మనం ఇందులో వేసుకోవాలి. సో ఫైనల్గా ఇది వేసేసిన తర్వాత వెల్లుల్లిపాయ వేసే ముందు మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి చల్లారిపోయింది. హాఫ్ హాఫ్ వేస్తున్నానండి, ఒకసారి మొత్తం పట్టదు కాబట్టి జార్లో. ఇందులో సగం వెల్లుల్లి వేస్తున్నానండి, ఇంకో సగం ఇంకో లోడ్లో వేస్తాను. ఇదిగోండి వెల్లుల్లి వేసి పెట్టాను. ఆ మిగిలిన సగం కూడా వేసిన తర్వాత మొత్తం కలిపి చూపిస్తా. ఇదిగోండి ఫైనల్గా నువ్వులు పల్లీలు కారపొడి రెడీ అండి. ఇది అన్నిటిలోకి టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. దీన్ని అంతా కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక టిన్లో తీసుకుని స్టోర్ చేసుకోవటమేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching అండి.